హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనం సూపర్ నెట్ కోటా శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి ఎల్లో కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. మంచి డిఫరెంట్ కాంబినేషను, ఎవర్ గ్రీన్ ఇది. శారీ మొత్తం ఇలా ఉంటుంది డిజైన్, ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చింది. బార్డర్ వచ్చేసి ఇలా మంచి రెడ్ కలరు, దాని మీద మెరూన్ కలర్తో డిజైన్ వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు ఇట్లా వస్తుంది. మనకు స్ట్రైట్ లైన్స్ డిజైన్ వచ్చింది పళ్ళులో. బ్లౌజు ఈ శారీస్కి కాటన్ బ్లౌజ్ వస్తుందండి. రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్తో ఇలా మనకు బార్డర్ వస్తుంది. కాటన్ బ్లౌజ్ ఇది. ఎల్లో కలర్కి రెడ్ కలర్ కాంబినేషను చూడండి. శారీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది ఇలా. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2500 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్కి మళ్ళీ డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. దీనికి శారీ మొత్తం సెల్ఫ్ ప్రింట్తోనే ఉంది, గ్రీన్ మీద గ్రీన్తోనే వచ్చింది. బార్డర్ కూడా చిన్న బార్డరు, లైట్ గ్రీన్ శారీ మీద డార్క్ గ్రీన్ కాంబినేషన్. దీనికి కూడా పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు అండి, డార్క్ గ్రీన్ మీద డిజైన్ వచ్చింది. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చేసి ఇలా డిజైన్ ప్లెయిన్ దాని మీద ప్రింట్ వచ్చింది. Blouse dark green colour blouse, one side border వస్తుంది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్కి మన దాని మీదనే సెల్ఫ్ ప్రింట్ వచ్చింది. బార్డర్ వచ్చేసి ఇలా డార్క్ మెరూన్ వచ్చింది, పింకిష్ మెరూన్ వచ్చింది. ఇది మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. చిన్న మ్యాంగోస్ లాగా మనకు ఇక్కడ గ్యాప్తో కనిపిస్తుంది. శారీ మొత్తం సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఇది శారీ, ఇది పళ్ళు. బ్లౌజ్ ఇందులోనే రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి. దీనికి సేమ్ శారీది వచ్చింది, కాంట్రాస్ట్ ఇవ్వలేదు దీనికి. ఈ శారీ ప్రైస్ కూడా 2500 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి ఇది. దీనికి మిర్రర్ వర్క్తో వచ్చింది. శారీ మధ్యలో బార్డర్లో అక్కడక్కడ మిర్రర్స్తో వస్తుంది. ఇది శారీ డిజైను, సెల్ఫ్ డిజైన్ వచ్చింది బ్లాక్ ప్రింట్తో. బార్డర్ మీద మిర్రర్స్ వచ్చాయి.
ఇది పళ్ళు, గ్రీన్ కలర్ పళ్ళు మీద ఇలా లైన్స్లో డిజైన్ వచ్చింది. వాటిపైన మిర్రర్ వర్క్ కూడా వచ్చింది. ఈ శారీకి బ్లౌజు ఇలా ప్రింట్తో వస్తుంది. గ్రీన్ కలర్ బ్లౌజు ఇలా సెల్ఫ్ ప్రింట్ వచ్చి బార్డరు శారీ కలర్ బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 2500 రూపీస్ అండి. సూపర్ నెట్ కోటాలోనే ఇంకొకటి డిఫరెంట్ డిజైన్తో వచ్చింది. పీచ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషను. శారీ మధ్యలో అంతా ఇలా బుటీస్తో వస్తుంది డిజైను. శారీ ఇలా ఉంటుంది. మధ్యలో డార్క్ పీచ్ కలర్తో బుటీస్ వచ్చాయి, దాని మధ్యలో గ్రీన్ కలర్తో డిజైన్ వచ్చింది. బార్డర్ టూ సైడ్స్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది గ్రీన్ కలర్, దానిపైన మళ్ళీ డార్క్ పీచ్ కలర్తో చిన్న డిజైన్ వచ్చింది. మధ్యలో అన్నీ ఇలా బంచెస్ లాగా బుటీ. ఈ శారీకి పళ్ళు గ్రీన్ కలర్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి green colour blouse, one side border వస్తుంది ఇలా. శారీ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇది శారీ. ఈ శారీ ప్రైస్ కూడా 2500 రూపీస్ అండి. ఇంకొకటి పర్పుల్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషను. శారీ మధ్యలో అంతా బ్లాక్ ప్రింట్, సెల్ఫ్ ప్రింట్ వస్తుంది, మన కాంట్రాస్ట్ రాకుండా. శారీ అంతా ఇలా ఉంటుంది డిజైన్. బార్డర్ వచ్చేసి ఇలా మెరూనిష్ ఒక రకమైన డిఫరెంట్ రస్ట్ కలర్ లాగా ఉంది, దాని మీద బ్లాక్ ప్రింట్తో డిజైన్ వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా ఉంటుంది డిజైన్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా డార్క్ మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, వన్ సైడ్ ఇలా బార్డర్ వస్తుంది. ఈ శారీస్ అన్నిటికి కూడా కాటన్ బ్లౌజెస్ వస్తాయండి. ఈ శారీ ప్రైస్ 2500 రూపీస్ అండి. నెక్స్ట్ సూపర్ నెట్ కోటాలోనే ఇంకొక ప్యాటర్న్, పింక్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్. శారీ మధ్యలో అంతా ఇలా ఉంటుంది, ఇలా సెల్ఫ్ ప్రింట్ వచ్చి బార్డర్ పర్పుల్ కలర్తో, దానిపైన బ్లాక్ ప్రింట్తో డిజైన్ వచ్చింది. పళ్ళు కూడా పర్పుల్ కలర్ పళ్ళునే వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి కాటన్ బ్లౌజ్ పర్పుల్ కలర్ వచ్చింది, పింక్ కలర్ బార్డర్ వస్తుంది వన్ సైడ్.
ఈ శారీ ప్రైస్ 2500 రూపీస్ అండి. సేమ్ ఇంతకుముందు చూసిన దాంట్లోనే పర్పుల్ కలర్ ఇంతకుముందు కొంచెం బంచెస్ లాగా పెద్ద డిజైన్ చూసాము, ఇది చిన్న డిజైన్తో వచ్చింది. ఇలా రస్ట్ కలర్ మన కాంబినేషన్ వచ్చింది పర్పుల్ కలర్కి. డిజైన్ బార్డర్ ఇంతకుముందు క్రీపర్ డిజైన్ లాగా వచ్చింది, ఇదేమో బంచెస్ లాగా వచ్చింది బార్డర్లో. సేమ్ ఉంటుంది మొత్తము. పళ్ళు కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చింది, మధ్యలో ఇలా మనకు బంచెస్ లాగా ఫ్లవర్ వచ్చింది. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్, కాటన్ బ్లౌజు. మనకు maroon rust colour mixed colour లాగా ఉంది, దానికి పర్పుల్ కలర్ బార్డర్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ 2500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి లైట్ క్రీమ్ కలర్ అండ్ కొంచెం ఆరెంజ్ కలర్ మిక్స్డ్ కలర్లో ఉంది. ఇదంతా కూడా క్రీమ్ మీద మనకు orange, light orange and rust colour కాంబినేషన్లో చిన్న ప్రింట్ వచ్చింది, సెల్ఫ్ ప్రింట్. ఆల్ ఓవర్ మొత్తం డిజైన్ అంతా ఇలాగే ఉంటుంది. దానికి బార్డర్ వచ్చేసి బ్రౌన్ కలర్ వచ్చింది. బ్రౌన్ కలర్ మీద మనకు ఇలా ఫ్లవర్ బుట్టి వచ్చింది బార్డర్. ఇది పళ్ళు, బ్రౌన్ కలర్ మీద డిజైన్ వచ్చింది పళ్ళులో కూడా. బ్లౌజ్ మనకు బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్ వస్తుంది. కాటన్ బ్లౌజ్ వచ్చి చిన్న బార్డర్ వచ్చింది మళ్ళీ. ఈ శారీ ప్రైస్ 2500 రూపీస్ అండి. ఇంకొక శారీ వచ్చేసి బేబీ పింక్ కలర్కి మనకు yellow colour, lemon yellow colour combination వచ్చింది. దీనికి కూడా మిర్రర్ వర్క్ వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ సెల్ఫ్ కలర్తోనే వచ్చింది. బార్డర్ మీద ఎల్లో కలర్ మీద గ్రీన్ కలర్తో వచ్చింది కాంబినేషను డిజైన్. పళ్ళులో ఇలా మ్యాంగోస్ తోటి పెద్ద పెద్ద మ్యాంగోస్ వచ్చి దాని చుట్టూ బార్డర్ వచ్చింది. వాటి మధ్యలో ఇలా మిర్రర్ వర్క్ వచ్చింది. మళ్ళీ బార్డర్లో వచ్చింది, పళ్ళులో వచ్చింది మిర్రర్ వర్క్. శారీ మధ్యలో లేదు, చిన్న బార్డర్లోనే ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా కాటన్ బ్లౌజ్ ఎల్లో కలర్ ఇట్లా వస్తుంది. చిన్న డాట్స్ వచ్చి డిజైన్ వచ్చింది, వన్ సైడ్ బార్డర్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ 2500 రూపీస్ అండి. ఇవండి సూపర్ నెట్ కోటా శారీస్లో ఉన్న కలెక్షన్. చూసారు కదా, మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి మాది. మీ వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి కూడా రావచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు ఉంటాము. సండే రోజు 12 to 6 వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు, వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.